పెద్దవాళ్ళని కొంచెం ఈ 300 లైన్లో పంపిస్తే బాగుండు. ఆ ఫ్రీ దర్శనం అంటే లేక నడవలేకపోతున్నాం, దూరం అయిపోయింది బాగా. పెద్ద వయసు వాళ్ళమే కదా కొంచెం.
తోపులాట బాగా జరుగుతుంది. తోపులాట ఉందా? జనాలు ఎక్కువ ఉన్నారా?
తోపులాటగా ఉంటుంది. తీరా అక్కడికి వెళ్ళాక మీరు ఇటు వెళ్ళిపోవాలి, ఇటు రాకూడదు టికెట్ అంటున్నారు. పంపించేస్తే బాగుండు కదా, వెళ్ళిపోతాం కదా కొంచెం.
దర్శనం బాగా జరిగిందమ్మా?
దర్శనం బాగా జరిగింది, బాగున్నాయి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? బాగున్నాయా? అంటే ప్రతి సంవత్సరం వస్తారా మీరు?
ప్రతి సంవత్సరం 10 రోజులు 9 రోజులు వస్తాం.
ఆ! ఎట్లా ఉంది? అంటే 9 రోజుల నుంచి వస్తున్నారు.
9 రోజులు వస్తాం.
ఎట్లా ఉంది మరి 5 రోజులు ఎలా ఉంది?
పర్వాలా. అదే మొన్న కొంచెం తోపులాటగా ఉంది కానీ ఆదివారం బాగానే ఉంది ఇప్పుడు.
పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఏర్పాట్లు బాగున్నాయా? అంతకుముందు బాగున్నాయా? ఏర్పాట్లు?
అప్పుడు బాగానే ఉన్నాయండి, ఇప్పుడు బాగున్నాయి.
గోదావతి, రామవరప్పాడు.
ఎక్కడి నుంచి వచ్చారు? దర్శనం బాగా
బాగా చాలా బాగా అయిందండి. అమ్మవారి దర్శనం, మహాలక్ష్మి అమ్మవారి దర్శనం బాగా జరిగింది.
అమ్మ, ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం వస్తామండి.
ఎట్లా ఉందమ్మా పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం బాగుందండి, చాలా నీట్గా ఉంది దర్శనం, చాలా బాగా అయింది, చక్కగా బాగుంది. అమ్మవారి దగ్గర చుట్టుపక్కల పరిసరాలు కూడా బాగున్నాయి, భోజనం దగ్గర కూడా చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది, భోజనం అది కూడా చాలా బాగుంది. బాగుంది ఈ సంవత్సరం చాలా బాగుంది.
ఏ ఏ టికెట్ తీసుకుని వెళ్ళారమ్మా లోపలికి?
మేము ప్రీ దర్శనానికి వెళ్ళామండి.
ఫ్రీ దర్శనం.
ప్రీ దర్శనానికి వెళ్ళాం.
క్యూ బాగానే ఉందమ్మా? క్యూ రద్దీగా ఉందా జనాలు?
క్యూ బాగానే ఉంది. మేము 11ంటికి వెళ్ళాము లైన్లోకి, 11:30 11, 12ంటికల్లా దర్శనం అయిపోయింది. బాగుంది.
సరే.
రాజమండ్రి అండి.
ఆ!
దర్శనం అన్ని ఏర్పాట్లు కూడా చాలా బాగా జరిగినాయండి.
ఆ! అది మీ పేరు?
నా పేరు సత్యబాబు అండి.
ఓకే. ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి?
ఇవాళ ఉదయం ఇక్కడికి దర్శనం లైన్లోకి 10 గంటలకు వెళ్ళామండి.
ఆ!
దర్శనం చేసుకుని భోజనం కూడా చేసి వచ్చి చాలా బాగా చేస్తున్నారు.
ఎలా చేసేసారు? వాలంటీర్స్ అందరూ ఎట్లా చూసుకున్నారు?
చాలా బాగా చేస్తున్నారండి.
ఆ!
చాలా బాగా పోలీసు సిబ్బంది కూడా చాలా బాగా చేస్తున్నారు. వాలంటీర్స్ కూడా చాలా చాలా బాగా జరుగుతున్నాయండి.
అన్ని ఇబ్బందులు లేకుండా జనాలకి అన్ని బాగా.
అన్న సంతర్పణ ఉంది కదా! ఎట్లా జరుగుతుంది?
చాలా బాగున్నాయండి.
ఫుడ్ బాగుందా?
ఫుడ్ కూడా చాలా బాగా పెట్టారు.
హ్మ్.
ఫుడ్ కూడా చాలా బాగా జరుగుతుందండి. అన్న సందర్భం కూడా ప్రతి ఒక్కరు కూడా చేసి చాలా.
దర్శనానికంటే ఏ ఏ టికెట్ మీద మీరు లోపలికెళ్ళారు?
ఫ్రీ దర్శనంకి వెళ్ళామండి.
క్రౌడ్ ఎలా ఉంది?
పర్లేదు, బాగుందండి.
బానే ఉంది.
ఏర్పాట్లు అన్నీ బాగున్నాయండి. ఏర్పాట్లు కూడా చాలా అన్నీ వాటర్ సప్లై కానీ మొత్తం బాగున్నాయండి లైన్.
వాటర్ బాటిల్ అవన్నీ? తోపులాట ఏం లేదు కదా?
అసలు లేదండి. చాలా ఫ్రీగా వెళ్తున్నారు జనం కూడా, చాలా ఫ్రీగా వెళ్తున్నారు. ఓకే.
అశోక్ అండి. నేను పల్నాడు జిల్లా నుంచి వచ్చాను, నరసరావుపేట నుంచి. ప్రతి ఏటా దసరా నవరాత్రులు అంటే ఎంతో వైభవంగా జరుగుతూ ఉంటుంది. ఈ ఏడాది కూడా మన పోలీసుల బందోబస్తు అయితేనేమి చాలామంది భక్తులు రావటం జరిగింది. అమ్మవారి దయ కృపా కటాక్షాలు రాష్ట్ర ప్రజలపై ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
దర్శనానికి వెళ్ళారా?
వెళ్ళాను, దర్శనాన్ని చేసుకొని వచ్చాను అమ్మవారిని.
ఎట్లా జరిగింది?
కొంచెం కామన్ మ్యాన్కి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కొంచెం విఐపీలకి కొంచెం ప్రిఫరెన్స్ అనేది ఇస్తున్నారు. ఏమాది ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది నాకైతే.
ప్రతి సంవత్సరం వస్తారా మీరు?
ప్రతి సంవత్సరం వస్తున్నాను.
అంటే పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఏమన్నా తేడా ఉందా ఏర్పాట్లలో?
పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరం కాస్త తగ్గుముఖం, భక్తులు కాస్త తగ్గుముఖం పట్టారని చెప్పుకోవచ్చు. అయితే అమ్మవారి దర్శనం కొంచెం దర్శనం అయితే ఒక ఫ్రీగా ఉంది, కానీ విఐపీలకు కొంచెం ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అది ఏమాత్రం కరెక్ట్ కాదనుకుంటున్నాను. Okay, thank.
రెండుగా కోటేశ్వరరావు. Are Inkollu.
బాగానే జరిగింది, ఏం ఇబ్బంది ఏం లేదు.
ఏర్పాట్లు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగానే ఉన్నాయి. మంచినీళ్ళు ఎత్తున్నారు, మజ్జిగ ఎత్తున్నారు. లేదు ఏడకి వచ్చినా భోజనాలు దరికి వచ్చినాక అన్నీ బాగా.
మీరు ఏ టోకెన్తో వెళ్ళారు బాబా పైకి? ఏ టికెట్ తీసుకుని వెళ్ళారు?
ధర్మ దర్శనానికి వెళ్ళి
ధర్మ ఉచిత దర్శనానికి వెళ్ళారు. పెద్దోళ్ళు కదా మరి, క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, ఎలా వెళ్ళారు?
బాగానే వెళ్ళి బాగానే ఉంది.
బాగానే ఉందా? అంత జనం ఏం లేరా?
ఏం జనం ఇబ్బంది ఏం లేదు, బాగా జనం బాగానే ఉండరు. పొద్దున 9:30 కల్లా కీకాడికి వచ్చాము, 11:30 మధ్యలో బయటకు వచ్చేసి. సరే, ఓకే.
ఓకే బాబు.
నా పేరు మల్లేశం.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది తెలంగాణ సంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డి నియోజకవర్గం 9వ వార్డు మాది, కౌన్సిలర్ నేను అక్కడ.
ఓకే సార్, ఇప్పుడు ఎట్లా ఉంది సార్ ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
దర్శనం బాగా జరిగింది, ఏర్పాట్లు కూడా బాగున్నాయి నీట్గా. వాటర్ ఫెసిలిటీ కానీ, జనాలకు కొంచెము మరీ వేడి కాకుండా ఫ్యాన్ ఫెసిలిటీస్ కానీ అన్నీ బాగున్నాయి. దర్శనాలు అయితే బాగున్నాయి, జనాలకు ఇబ్బంది లేకుండా కూడా ఉంది.
అంటే మీరు ఏ టికెట్తో వెళ్ళారు సార్ పైకి? మామూలుగా వెళ్ళారు ఫ్రీ దర్శనం, క్రౌడ్ బాగానే ఉన్నారు సార్?
మేము 300 టికెట్లు వెళ్ళినామండి. తక్కువ మా ఈ మాత్రం మరీ 1 hour 1.5 hour వాళ్ళ లోపల దర్శనం అయిపోతుంది. అంతకన్నా స్పీడ్ అంటే ఎట్లా?
అంటే బార్గేట్లు వెళ్ళారు కదా, జనాలు ఎక్కువ ఉన్నారా? తోపులాట
మీడియం, ఎక్కడ తోపులాట కానీ జామ్ కావడం కానీ ఎక్కడ ఇబ్బంది అయితే జరగలేదండి. అందరం అంటే ఒక యావరేజ్గా మెల్ల నడుచుకున్న అంటే కూడా వెళ్ళినాము.
సార్? ప్రతి సంవత్సరం వస్తారా ఈ సంవత్సరం?
నేను ఈ నవరాత్రి టైంలో ఈ ఫస్ట్ టైం రావడం.
Okay sir, thank
okay అండి.
నా పేరు సీతాకుమారి. చాలా బాగా జరిగింది దర్శనం.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము విజయవాడలోనే ఉంటాం. బాగుంది దర్శనం. నిన్న కూడా చేసాము, దర్శనం బాగుంది. భోజనం కూడా చాలా బాగుంది. ఎంత నాకైతే చాలా తృప్తిగా ఉంది.
సెక్యూరిటీ అంతా బాగుంది.
అంతా బాగుంది. కానీ కొంచెం తోస్తున్నా, మేమే తోసుకుంటాం అంతకంటే ఏం లేదు. తోసుకోకుండా ఉంటే బాగుంటుంది.
ఈ వాటర్ ప్యాకెట్లు కానీ
అన్నీ బాగున్నాయండి. మేము వేస్ట్ చేయం చూడండి, డబ్బా కూడా పట్టు ఎక్కడ పారేయలేదు. ఎందుకంటే నాకు పారేయటం ఇష్టం ఉండదు. ఎక్కడైనా వేస్తే వేయి.
ప్రతి సంవత్సరం వస్తారమ్మా మీరు?
అంటే ఈ చాలా రోజుల నుంచి రాలేదండి. ఈ సంవత్సరం బాగా ధైర్యం చేసాం. వయసు కూడా పెరుగుతుంది, 65 ఏళ్ళు వచ్చాయి. మా వారికి అయితే 72.
నేను చెబుతానండి. నేను చిన్న చాటరాయి మండలం కృష్ణారపల్లి నుంచి వచ్చామండి మేము. దర్శనం బాగా జరిగిందండి. ఫస్ట్ పాలు ఇచ్చారు, తర్వాత వాటర్ ఇచ్చారు, తర్వాత మజ్జిగ ఇచ్చారు. దర్శనం మట్టికి బాగా అందిందండి. దర్శనం మట్టికి నెంబర్ 1 అందింది. చాలాసేపు 5 నిమిషాల దాకా ఉన్నానండి. దర్శనం ఫ్రీగా అందింది.
Okay.
Okay, thank you.
ఎక్కడి నుంచి వచ్చారు?
రాజమండ్రి.
ఎట్లా ఉంది దర్శనానికి వెళ్ళావు కదా, ఎట్లా ఉంది?
చాలా బాగుంది.
చాలా మంది జనాలు వచ్చారు కదా, భయమే లేదా నీకు?
ఫ్రీ, చాలా చాలా ఫ్రీగా అందరూ వెళ్తున్నారు.
ఎత్తుకుని అమ్మవారిని మరీ చూపించారు ఈ భవానికి.
వాలంటీర్లు తీసుకెళ్ళి చూపించారు.
ఎట్లా చూసావు నువ్వు మరి? చాలా దూరం ఉంటుంది కదా, పైకి లేచి చూసావా?
నో.
పైకి లేచి నిన్ను ఎత్తుకుని చూపించారు కదా,
ఎట్లా చూసావు?
వాలంటీర్లు తీసుకెళ్ళి.
ఎత్తుకున్నారు.
మీ మమ్మీ వాళ్ళు ఎత్తుకున్నారు.
అమ్మవారు బాగా కనిపించింది.
సరే.
పేరు కనకమ్మ.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ పడమట నుంచి వచ్చాం.
దర్శనం బాగా జరిగింది?
బాగా జరిగింది, బాగా జరిగింది, బాగా జరిగింది. ఓకే, బాగా.
వెంకట్రావు.
ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుండి.
ఎలా ఉంది ఇక్కడ
చాలా బాగానే ఉంది.
దర్శనం బాగా జరిగిందా?
జరిగింది.
ఎట్లా ఉంది? వాలంటీర్లు మీకు ఎలా సపోర్ట్ చేశారు?
బాగా హెల్ప్ చేశారు, బాగా హెల్ప్ చేశారు.
అంటే ప్రతి సంవత్సరం వస్తారా, ఈ సంవత్సరం వస్తారా?
3 సంవత్సరాలు అయింది వస్తుంది ప్రతిసారి.
అంటే అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా ఏర్పాటు?
ఈ సంవత్సరం బాగానే ఉంది. మంచి బాగానే ఉంది ఈ సంవత్సరం. అన్నీ బాగానే ఉన్నాయి, అంతా బాగానే ఉంది. అన్నం బాగుంది, ప్రసాదాలు అన్నీ బాగానే ఉన్నాయి. లైన్ సాక ఎక్కడ ఏం లైన్ ఏం లేదు.
నేను శ్రీకాకుళం డిస్టిక్ మందస మండలం.
ఎక్కడి నుంచి వచ్చారు?
శ్రీకాకుళం డిస్టిక్ అమ్మ.
దర్శనం బాగా అయిందండి?
మంచిగా అయింది.
తోపులాటలు ఏం లేవు కదా?
ఏం లేవు, ఏం లేవు.
అన్న ప్రతి సంవత్సరం వస్తారా అన్న ఇది?
ప్రతి సంవత్సరం వస్తాం.
ఓకే.
సంతోషం.
మీ పేరేంటి?
నా పేరు నీలవేనమ్మా.
ఎక్కడి నుంచి వచ్చారు?
మా మధురా నగరం.
దర్శనం బాగా అయిందా?
బాగా అయ్యిందమ్మా. బాగా చేస్తాండ్రు. నీళ్ళు అన్నీ బాగున్నాయి. మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వలేదు కానీ నీళ్ళు ఇస్తాండ్రు బాగా. అక్కడ ఒక దగ్గర ఇస్తాండ్రు. అన్నీ బాగా జరుగుతున్నాయండి.
తోపులాటలు ఏమి లేవు?
ఏం లేదు, నీట్గా ఉంది అంతా, బాగా జరుగుతుంది. బాగా చేస్తాండ్రమ్మా.
అన్ని సప్లీ చేస్తాండ్రు. ఇది 5 ప్యాకెట్లు తాగుతుంది, దీనికి ఎక్కడ తెస్తాము? మధురనగర్.
ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం మొత్తం అన్నీ బాగా జరుగుతాయి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అన్నీ జరుగుతున్నాయి బాగా.
అన్నీ తల్లి కరుణించుతుంది.
వెళ్ళారమ్మా?
100 రూపాయలు టికెట్లు.
ఎట్లా ఉంది క్యూ లైన్? ఎట్లా ఉంది?
బాగా ఉంది.
ఫ్రీగానే ఉంది?
బాగా
ఏం లేదా? వాలంటీర్లు అందరూ మీకు బాగానే సపోర్ట్ చేశారు?
అందరూ బాగా చేస్తాను.
దర్శనం అట్లా?
దర్శనం బాగా జరిగింది.
మీ పేరేంటండి?
నా పేరు సత్యనారాయణ అమ్మ.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కాకినాడ నుంచి వచ్చాం. కాకినాడ.
బాగా జరిగిందా?
దర్శనం చాలా ఎక్సలెంట్గా జరిగింది. ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయమ్మా. అంతా ఎక్కడికి ఏ ఇబ్బందులు లేకుండా తాగడానికి అయితే వాటరు అంతా భోజన ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి. ఇంతమంది జనం వచ్చినా నాకు తెలిసి అయితే ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది లేదు. చాలా బాగుంది, బాగా చేశారు.
ప్రతి సంవత్సరం వస్తారా సార్ మీరు?
లేదండి, అని అనుకోకుండా అప్పుడు వస్తూ ఉంటాం. అదే
ఏ దర్శనం, అదే ఏ టికెట్ తీసుకుని వెళ్ళారు సార్?
మేము మామూలు నార్మల్ దర్శనానికి వెళ్ళాం, చాలా బాగా అయింది. అది కూడా క్లౌడ్ ఉన్నా కూడా బాగా ఏర్పాటు చేశారు, పెద్ద ప్రాబ్లం లేదు, బాగుంది.
దర్శనానికి సమయం ఇచ్చారు సార్?
నాకు ఇది ఆల్మోస్ట్ 2 అవర్స్లో కంప్లీట్ అయిపోయిందండి మ్యాక్సిమం.
ఈ అన్న సందర్భం అది ఎలా ఉంది సార్?
బాగుందండి, ఎక్సలెంట్గా ఉందండి. అందరికీ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా బాగా సపోర్ట్ పెడుతున్నారు. బాగుంది, చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా అంటే ఎక్కడ అన్నది ఇబ్బంది లేకుండా ఉంది. నా మట్టికైతే నేను ఇబ్బంది పడలేదు. మేము ఒక ఆరుగురు వచ్చాం, ఆరుగురు కూడా చాలా హ్యాపీగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం. Thank you sir.
Roja.
Sir మీ పేరు సార్?
శ్రీనివాస్ అండి, విశాఖపట్నం.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు?
విశాఖపట్నం.
వైజాగ్ నుంచి వచ్చారు. ఎట్లా సార్ ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి. వాటర్ బాగుంది, సప్లై బాగుంది, హాట్ మిల్క్ ఇస్తున్నారు అండ్ బటర్ మిల్క్ ఇస్తున్నారు. మెయిన్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి compare to last year.
ఈ queue Lines ఎలా వాలంటీర్స్ అందరూ మీకు మంచిగానే దర్శనం ఎలా జరిగింది?
బాగుంది, చాలా బాగుందండి, బాగా అయిందండి. చాలా ఎక్కడ తోపులాట లేదు, తోయడం కూడా లేదు, చాలా ఫ్రీగా బాగా అయిందండి దర్శనం కంపేర్ టు.
అంటే ప్రసాదం ప్రసాదం అట్లా అంతా మంచిగానే ఉంది.
ఏదండి? ప్రసాదం తీసుకోలేదండి, బట్ బాగానే ఉందండి, తీసుకోలేదు. అరేంజ్మెంట్స్ అన్నీ బాగున్నాయండి ఓవరాల్. ఓకే అండి,
ప్రతి సంవత్సరం వస్తారా? ఈ సంవత్సరం వచ్చారా?
వస్తానండి, ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ వస్తాను. కానీ ప్రతి సంవత్సరం కంటే అరేంజ్మెంట్స్ ఇయర్ బాగున్నాయండి, ఎక్కడ తోపులాట కూడా గట్రా ఏం లేదు.
బాగుంది. Okay sir, thank you.
Okay అండి, thank you.